Hello viewers, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ డాక్టర్ రాజసుధ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సో మరి రాజసుధ గారు, vikari nama samvatsara పంచాంగ శ్రవణం అనేది అసలు ఎలా ఉండబోతుంది అనేది ఒకసారి మా ప్రేక్షకులకు తెలియజేయండి.
అలాగేనండి. అంటే vikari nama సంవత్సరం అంతా కూడా పాపగ్రహాలే పంచుకున్నాయండి. ఈ రాజు దగ్గర నుంచి మంత్రి అన్నీ ఈ సంవత్సరం అంతా పాపగ్రహాల పరంపర ఎక్కువ ఉంది.
ఓకే.
అయితే మన రాసుల గురించి చేసుకోవాల్సిన పరిహారాల గురించి లాస్ట్ ఎపిసోడ్స్లో మాట్లాడుకున్నాం.
అవును, మాట్లాడుకుందాం.
కాబట్టి ugadi లో ugadi పండగ రోజు ప్రధాన నియమం పంచాంగ శ్రవణం. పంచాంగం వినాలి, శ్రవణం చేస్తే వినాలి అన్నది కూడా ఒక నియమం ఉంది. తర్వాత ugadi pachadi తినాలని కూడా చెప్పాం కదా. అదే మధురం అంటే తీపి, ఆమ్లం అంటే పులుపు, కటి అంటే కారం, కషాయ అంటే వగరు, అలాగే లవణం అంటే ఉప్పు, తిత్త అంటే చేదు, భక్షణం. ఈ మొత్తం ఈ షడ్రుచుల ugadi ని మనం తినాలని తెలుసుకున్నాం. ఇంకా చాలా ముఖ్యమైనది ఏంటంటే పంచాంగం వినాలి. అసలు ఈ సంవత్సరం వికారినామ సంవత్సరం రైతులకు ఎలా ఉండబోతుంది, ప్రభుత్వ పాలన ఎలా ఉంది, ఇలా ఎన్నో ఆసక్తికరమైన అంశాలు ఈరోజు తెలుసుకుందాం.
అలాగే.
అయితే వికారినామ సంవత్సరానికి రాజు శని అండి. శనివారంతో ప్రారంభమవుతుంది కాబట్టి మనకి ugadi శని. మరి శని రాజు అయితే ఎలా ఉంటుంది ఈ సంవత్సరం అంతా అంటే కొంచెం అగ్ని భయం ఉండే అవకాశం ఉంది. తర్వాత దొంగల భయము. అంటే ఇదేంటంటే రాజు శని కాబట్టి ఈ రకమైన పరిణామాలు ఉండొచ్చు ఈ సంవత్సరంలో అనేది ఒక అంచనా అండి. కాబట్టి ప్రభుత్వ మూలక ఇబ్బందులు కొన్ని ఉండొచ్చట. అలాగే కొంచెం పంటలు తక్కువగా పండుతాయి, మనకి కరువు కూడా తాండవించే అవకాశం ఉంది. ఎందుకని? శని రాజైనందువల్ల. అలాగే నిమ్న జాతులు వాళ్ళకి కొంచెం లాభం ఎక్కువ వస్తుంది. అలాగే రైతులు పరిస్థితి కొంచెం ఆందోళనకరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకనంటే రాజు మరి శని భగవానుడు అయ్యాడు కాబట్టి. మనం అనుకున్నాం కదా నవనాయకులు అందరూ కూడా పాపగ్రహాలు ఈ సంవత్సరం పంచుకున్నారు అని చెప్పి, అందువల్ల. అయితే ఈ వికారినామ సంవత్సరంలో మంత్రి రవి. మరి మంత్రి రవి అయితే మనకి ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. కొంచెం అనావృష్టి ఎక్కువగా ఉండొచ్చు. అలాగే గ్రీష్మ తాపము, కొంచెం అధర్మం అన్నది కొద్దిగా పెరగచ్చుట. ప్రభుత్వ నిర్ణయాలు కొంచెం సరిగ్గా ఉండకపోవచ్చు. అలాగే ప్రజల్లో కొంత వ్యతిరేకత ఉండొచ్చు. ఇది దేనివల్ల అంటే మంత్రి రవి అవ్వడం వల్ల. అంటే రవి శని ఇద్దరు కూడా పాపగ్రహాలు అంటాం మనం. కాబట్టి ఇలాంటి పరిణామాలు ఉండొచ్చు. మరి సైన్యాధిపతి కూడా మళ్ళీ శని. సైన్యాధిపతి శని ఉండడం వల్ల పాలకులు ప్రవర్తన కొంచెం వ్యతిరేకంగా ఉండడం, ప్రజల్లో కొంచెం అవగాహన లోపం ఉండడం, అలాగే అన్యోన్యత కలహం ఇలాంటివన్నీ కూడా, అన్యోన్యత లోపము ప్రజల్లో, అంటే ఒక మాట మీద ఉండకపోవడము, చిన్న చిన్న అనిశ్చితి ఏర్పడొచ్చండి. సైన్యాధ్యక్షుడు కూడా శని.
మరి నెక్స్ట్ సస్యాధిపతి అంటే సస్యాలంటే పంటలు, దానికి అధిపతి బుధుడు. మరి ఎలా ఉండబోతున్నాయి అంటే కొంచెం విపరీత గాలులు వస్తాయట. బుధుడు సస్యాధిపతి అయితే బుధుడు వాయువుకి అధిపతి కాబట్టి విపరీతమైన గాలులు ఈ సంవత్సరంలో రావచ్చు. తర్వాత పండ్ల తోటలు, పైరులు కొంచెం నష్టం జరిగే అవకాశం ఉంటుంది. పెసల ధర చాలా పెరుగుతుందట ఈ సంవత్సరం. పెసలకు అధిపతి బుధుడే కాబట్టి, సస్యాధిపతి బుధుడు కాబట్టి పెసల ధర కొంచెం పెరుగుతుంది. కొంత రైతులకు లాభం, పెసల విషయంలో వాటి విషయంలో రైతులకు కొంచెం లాభం వచ్చే అవకాశం ఉంది. మరి నెక్స్ట్ ధాన్యాధిపతి చంద్రుడు, ధాన్యాన్ని ఇచ్చేది అధిపతి చంద్రుడు కాబట్టి ఎలా ఉండబోతుందంటే పాడి పరిశ్రమ అభివృద్ధి చెందుతుందట. అలాగే సంపూర్ణ ఆరోగ్యం ఉంటుంది, ఎందుకంటే చంద్రుడు శుభగ్రహం కదా, అందువల్ల బుధుడు కూడా కొంత మంచి గ్రహమే అంటారు కాబట్టి కొంత విపరీత గాల్పులు ఇవన్నీ వచ్చినా కూడా పెసల ధర కొద్దిగా పెరగడము, అలాగే రైతులకు కొంత లాభం అని చెప్పుకున్నాం. మరి ధాన్యాధిపతి చంద్రుడు శుభగ్రహం అవుతుంది కాబట్టి మనకి పాడి పరిశ్రమ అభివృద్ధి, సంపూర్ణ ఆరోగ్యము, దేశం చాలా సుభిక్షంగా ఉండే అవకాశం ఉంటుంది. తర్వాత వర్షాలు, నదులు కొంచెం నదులు వాగులు కొంచెం పొంగి వాటర్ కొంచెం బాగానే ఉండే అవకాశం ఉంటుందండి. దేనివల్ల? చంద్రుడు మనకి ధాన్యాధిపతి అయ్యాడు కాబట్టి, ధాన్యాన్ని ఇచ్చే అధిపతి కాబట్టి. మరి నెక్స్ట్ మనకి అర్ఘ్యాధిపతి, అర్ఘ్యం అంటే ధరలు. మరి మళ్ళీ అర్ఘ్యాధిపతి మళ్ళీ శని, మళ్ళీ అక్కడ పాపగ్రహమే వచ్చింది కదా. అర్ఘ్యాధిపతి శని అయితే ఎలా ఉంటుందంటే ఉలవలు, ఇవన్నీ మినువులు, నూనె జాతులు ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా కొంచెం ధరలు పెరిగే అవకాశం ఉంటుంది. శని అర్ఘ్యాధిపతి అవడం వల్ల ఉలవలు, నువ్వులు, మినువులు, తర్వాత నూనె జాతుల ధాన్యం కొంచెం రేట్లు బాగా పెరుగుతాయి. నల్లరేగడి నేలల్లో అధిక దిగుబడినిచ్చిన, అంటే నల్లరేగడి నేలలు కొన్ని ఉంటాయి కదా, దాంట్లో కొంచెం అధిక దిగుబడి వస్తుంది. అలాగే నిమ్న జాతులు పెద్ద పదవుల్లో నియమించబడతారట మరి అర్ఘ్యాధిపతి శని అవడం వల్ల. మరి మేఘాధిపతి కూడా మళ్ళీ శని, అంటే ఎన్ని పోస్టులు వచ్చాయో శని భగవానుడికి.
అవును.
మేఘాధిపతి కూడా శని అవడం వల్ల వర్షాలు తక్కువ కురుస్తాయి. మేఘాధిపతి మళ్ళీ శని కదా, పాపగ్రహం, అందుకని వర్షాలు తక్కువగా కురుస్తాయి. కొన్ని చోట్ల అధిక వృష్టి, కొన్ని చోట్ల అనావృష్టి, అలా డిఫరెంట్గా ఉంటుంది. నల్ల ధాన్యాల ధరలు పెరుగుతాయి, ఎందుకని? మేఘాధిపతి శని అవడం వల్ల.
ఓకే.
రసాధిపతి శుక్రుడు, ఇక్కడ రసాధిపతి శుక్రుడు అంటే శుక్రుడు మళ్ళీ శుభగ్రహం కాబట్టి కందమూలాలు, క్షౌర వస్తువులు, రస పదార్థాలు ధరలు బాగా వస్తాయట శుక్రుడు శుభగ్రహం కాబట్టి. అంటే ఆ విషయాల్లో కొద్ది పాజిటివిటీ ఉంటుంది. తర్వాత నీరసాధిపతి బుధుడు, బుధుడు కూడా శుభగ్రహమే కాబట్టి మణి మరకతాలు, వివిధ ధాన్యములకు ధరలు విపరీతంగా పెరుగుతుంది. గాలులతో కూడిన వర్షాలు, తుఫాన్లు, ఉప్పెనలు కొంచెం ఉంటాయి. అంటే ఇక్కడ శని ఉండడం వల్ల రాజుగా కొంచెం వర్షాలు కరువు ఉంటుందని అనుకున్నాం కదా, మరి నీరసాధిపతి బుధుడు అవడం వల్ల గాల్పులతో కూడిన వర్షం, కొన్ని వర్షాలు మనకు పనికిరావు పంటలకి, బాగా గాలులు వస్తే పంట నష్టం అది అవుతుంది, అలా జరిగే అవకాశం ఉంది అని చెప్పి మనకి పంచాంగంలో తెలుస్తుంది.
అవును.
కాబట్టి నవనాయకులన్నీ కూడా పాపగ్రహాల ఆధిపత్యం ఉంది. కేవలం కొంత నీరసాధిపతి బుధుడు, రసాధిపతి శుక్రుడు, వీళ్ళిద్దరూ శుభగ్రహాలు.
మళ్ళీ ఇక్కడ మనం శుభగ్రహాల పరంపరలో శుభగ్రహాలు అసలు ఆల్మోస్ట్ లేవండి. ధాన్యాధిపతి చంద్రుడు, ఈ మూడు విషయాల్లో కొద్ది పాజిటివిటీ ఉంది. మిగతా రాజు, రవి, సైన్యాధిపతి వీళ్ళంతా కూడా పాపగ్రహాలే పంచుకున్నారు ఈ వికారినామ సంవత్సరం. కాబట్టి కొంత రైతులు జాగ్రత్తగా వ్యవహరించాలి. కొద్దిగా ప్రభుత్వ పాలనలో కొన్ని కొన్ని అవకతవకలు, అనిశ్చితి ఉండే అవకాశం ఉంది. ఈ నవనాయకులు బట్టి సంవత్సర పంచాంగం మన రాష్ట్రానికి కానీ మన దేశానికి కానీ ఎలా ఉంటుందో నిర్ణయించబడుతుంది. కాబట్టి ఈ రకంగా ఉండే అవకాశం ఉందండి. ఇది పంచాంగం.
ఓకే. అసలు ఈ ఇయర్ కొంచెం అంటే శనివారం రావడం వల్ల ugadi, సో మనకి శని, అవును, శని రాజు అయ్యారు.
ugadi శని రాజు అయ్యారు, మంత్రి కూడా పాపగ్రహం అయ్యారు రవి. కాబట్టి వాళ్లే మెయిన్ లీడింగ్. వాళ్ళు పాలిస్తే ఎట్లా ఉంటుందని ఇప్పుడు మనం తెలుసుకున్నాం. కాబట్టి అలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకుని జాగ్రత్తగా మొత్తానికి వ్యవహరించాలి. ఎందుకంటే ఈ సంవత్సరంలో కేవలము అక్టోబర్ లాస్ట్ వీక్లోనే కొద్దిగా శుభగ్రహాలు ఒక దగ్గర కలుస్తున్నాయండి. మొత్తం సంవత్సరం అంతా కూడా పాపగ్రహాల పరంపర ఎక్కువగా ఉంది. ఎక్కడా కూడా మనకి శుభగ్రహాల దర్శనం కనిపించట్లేదు. ఈ సంవత్సరం జనవరిలో గురు శుక్రులు జనవరి 22 కలవడం ఒకటి, తర్వాత మళ్ళీ అక్టోబర్ లాస్ట్ వీక్లో బుధుడు, గురువు, శుక్రుడు మూడు శుభగ్రహాలు ఒకటే హౌస్లో కలుస్తున్నాయి. అది తప్ప మిగతా ఎక్కడ శుభగ్రహాల పరంపర అనేది కూడా మనకి ఎక్కడా కనిపించట్లేదు.
ఓకే.
మళ్ళీ సంవత్సరంలో గ్రహణాలు కూడా 2 గ్రహణాలు మనకున్నాయి. చంద్రగ్రహణము 16th July ఒక చంద్రగ్రహణం ఏర్పడుతోంది. తర్వాత పాక్షిక సూర్యగ్రహణం ఉంది డిసెంబర్లో 26 డిసెంబర్ ఒక పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడుతోంది ఈ సంవత్సరంలో. కాబట్టి కొంచెం పాపగ్రహాలే ఉన్నాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఏ రాసుల వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ రాశికి ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్న ఆ పరిహారాలు అందరూ పాటించుకున్నట్టయితే చక్కగా ఈ వికారినామ సంవత్సరంలో కొంత విజయం అన్నది వాళ్ళకి అందరికీ శుభం జరిగే అవకాశం ఉంటుందండి.
అవును, మంచి జరిగే అవకాశం ఉంది, వరిస్తుంది. Okay, thank you so much అండి. అసలు ఈ వికారినామ సంవత్సరంలో పంచాంగం ఎలా ఉంటుంది అనేది చాలా చక్కగా వివరించారు మా ప్రేక్షకులకి. ధన్యవాదాలు. సో చూసారు కదా వ్యూవర్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.